జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది 2 రోజుల క్రితమే ఒక వీడియో చేసి పెట్టాను. గెలిస్తే ఏమవుతుంది, గెలవకపోతే ఏమవుతుంది అనేది ఒక వీడియో చేసి పెట్టాను. అన్నట్టుగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలిచాడు. మీరు చేసినటువంటి ఆరోపణలు, అంటే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఆరోపణలు అతనికి ఏ మాత్రం కూడా తగలలేదు. అంటే కాంగ్రెస్కు చెందినటువంటి నవీన్ యాదవ్ రౌడీ షీటర్ కాదు, భూ కబ్జాలు చెయ్యలేదని అతను నిరూపించుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. మీరు అన్నట్టుగా అతి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మీరు మాట్లాడినా కానీ ఓట్లు పడతాయి, సింపతితో ఓట్లు పడతాయి, మేము ఖచ్చితంగా గెలుస్తామని అనుకున్నారు. మీకు ఆల్రెడీ తెలుసు గతంలో ఏం జరిగిందో. మునుగోడు ఎలక్షన్స్లో రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టినప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఎంత కోపం ఉంటుంది. సో మీరు ఎంత సంతోషపడుతున్నారు. ఇప్పుడు సేమ్ టు సేమ్ రిపీట్ అయింది. సో ఆ విధంగా MIM సపోర్ట్తో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలిచిన వాళ్ళకి అభినందనలు తెలపాల్సిందే, తప్పదు. గెలుపోవటం అనేది సహజం. మీరు చెప్పే వాయిస్. ఒకవేళ బీఆర్ఎస్ గెలిచుంటే కాంగ్రెస్ కూడా అదే మాట్లాడేది. ఇంకా మీరు మాట్లాడుకోవడానికి ఏమీ లేదు బీఆర్ఎస్ కూడా. ఎందుకు అంటే సీన్ రిపీట్ అయిపోయింది. తర్వాత వచ్చే ఎలక్షన్స్ అనేది చాలా స్టఫ్ వస్తుంది మీకైతే. ఇప్పటికీ చెప్తూ ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ని రెఫరెండంగా పెట్టుకొని స్థానిక ఎలక్షన్స్లో కూడా గెలుస్తామనుకుంటే మాత్రం చాలా కష్టం. జూబ్లీహిల్స్ వేరు, జిల్లాల వారీగా ఉన్నటువంటి ఓటర్స్ వేరు. సో వాళ్ళ అభిప్రాయాలు వేరుగా ఉంటాయి, వీళ్ళ అభిప్రాయాలు వేరుగా ఉంటాయి. ఇక్కడ మీకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే MIM పార్టీ సపోర్ట్ ఇవ్వడం అనేది మీకు బాగా కలిసి వచ్చింది. ఇదే చెప్తున్నాను, రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ వచ్చిందంటే MIM అటు సపోర్ట్ పోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇటు సపోర్ట్ పోతుంది. ఇక్కడ ఒక ప్రజలు ఏమనుకుంటున్నారంటే MIM పార్టీ మీకు సపోర్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫాతిమా కాలేజ్ని కూల్చకపోవడం వల్లనే మీకు సపోర్ట్ అనేది వచ్చింది. సో హైడ్రా వల్ల మీరు ఫాతిమా కాలేజ్ కూల్చేసినట్టయితే ఈరోజు ఆ సపోర్ట్ అనేది ఉండకపోవు. సరే, ఏ విధంగానైనా గెలిచారు, అయిపోయింది. జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ప్రజలు మాత్రం సంతోషపడుతున్నారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో అభివృద్ధి చేయకపోయినా కానీ 100 నుండి 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ ఎలక్షన్స్లో. అంటే ఆరోపణలు వస్తున్నాయి, కొన్ని నివేదికలు చెప్తూ ఉన్నాయి. సో ఒక్కొక్క ఓటర్ కూడా గిఫ్ట్లు 2500 రూపాయలు కూడా ఇచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఎలక్షన్స్ అంటే కామన్, డబ్బులు పోతూనే ఉంటాయి ఎలక్షన్స్ అయినా కానీ. దీంట్లో గెలిచినంత మాత్రాన సంబరపడిపోవద్దు కాంగ్రెస్ పార్టీ అయినా సరే. రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ గెలిచినా కానీ సంబరపడిపోవాల్సిన అవసరం లేదు. కొంతమంది చెప్తున్నారు ఆంధ్ర వాళ్ళని తిట్టారు కాబట్టి ఈ ఓడిపోయారని చెప్పి, ఇదంతా ఫేక్.
చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు రిటర్న్ గిఫ్ట్ అలాంటి పెట్టుకునేటువంటి వ్యక్తి కాదు. చంద్రబాబు నాయుడు గారు పడి లేచిన కెరటంలా వచ్చిన వ్యక్తి. ఆ వ్యక్తి గురించి ఏదో రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చాడు, కేసీఆర్ ఇచ్చాడు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రాజకీయాలు చూసొచ్చినటువంటి రాజకీయ ఉద్దండు. ఆయనతో పోల్చుకోవడం అనేది చాలా కష్టం. ఆయన అలాంటి రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేటువంటి మనస్తత్వం కూడా ఆయన దగ్గర లేదు. సో కొంతమంది చెప్తూ ఉన్నారనమాట, ఆంధ్ర వాళ్ళ వల్ల ఓడిపోయారు, అప్పట్లో తిట్టారు, ఇప్పట్లో వచ్చారు, ఏదేదో చెప్తూ ఉన్నారు. కానీ ఇదంతా కాదు. ఏ అధికార పార్టీ ఉన్నా కానీ అధికార పార్టీకి అన్ని బలాలు ఉంటాయి. సో అప్పుడు గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. కేసీఆర్ గారు కూడా ఎన్నో చూసొచ్చాడు. 2001లో పార్టీ స్థాపించినప్పటి నుండి వైఎస్ హయాంలో కూడా ఎన్నిసార్లు ఉప ఎన్నికలు వచ్చాయి, ఎన్నిసార్లు ఓడిపోయారు, ఎన్నిసార్లు దెబ్బతిన్నారు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది సంక్షేమ పథకాల వల్ల అని చెప్పేసి మీరు లొట్టలేసుకుంటే తర్వాత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మెయిన్ రీజన్స్ మీరు చేయాల్సిన పనులు, గెలిచినా ఓడిపోయినా చిరస్థాయిగా నిలవాలి అంటే సంక్షేమ పథకాల్లో రైతు బీమా, రైతు బంధు, పెన్షన్స్ అనేది కంపల్సరిగా ఉండి మీ పార్టీని ఇలాగా కాపాడుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు డోకా ఉండదు. కొన్ని కేకే సర్వే అని చెప్పేసి చాలా నమ్మారు. కొన్ని సర్వేలు వాటంతట కొన్ని సర్వేలు ఒక్కొక్కసారి డమాల్మంటూ ఉంటాయి. అది ఎవరైనా సరే కొంతమందిని అడిగి చెప్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఓటర్ల ప్రభావం ఎటు సైడ్ ఉంటుందో అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో దీనికైతే నేను ఖచ్చితంగా MIM పార్టీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది కాబట్టి ఈ ఎలక్షన్స్లో గెలిచిందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.